హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు ఎగ్ పులావ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది పిల్లల లంచ్ బాక్స్కి, లేదంటే మనం ఇంట్లో అప్పటికప్పుడు ఏదైనా ఫాస్ట్గా లంచ్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకునేటప్పుడు ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీగా కుక్కర్లో సింపుల్గా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. దీనికోసం నేను తీసుకుంటున్న ఇంగ్రీడియంట్స్ని ఒకసారి చూడండి. ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూను షాహీ జీరా, ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, ఒక చిన్న బిర్యానీ పువ్వు అంటారు కదండి అది, ఒకటి అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటే ఒకటి యాలక్కాయ. మసాలా కొంచెం తక్కువగానే వేస్తున్నానండి, సో that మీరు పిల్లలకు కూడా పెట్టచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి స్లైసెస్గా, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఎగ్ పులావ్ కదండి, దీనికోసం ఒక 4 ఉడికించిన గుడ్లు, ఒక పెద్ద టమాటో ఒకటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, ఇది పలావ్ మసాలా. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకొకసారి ఎప్పుడైనా ఈ పలావ్ మసాలాని ఈజీగా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. సో దీనికోసం నేను వాడుతున్న ఇంగ్రీడియంట్స్ ఇవి ఒకసారి చూడండి, నోట్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు దీంతో నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్తో నేను పలావ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఈ పలావ్ తయారీ కోసం నేనైతే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేస్తున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం. మీకు ఆయిల్ ఇష్టం లేదు, మొత్తం నెయ్యితో చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ యూజ్ చేస్తున్నానండి నేను, ఓకేనా. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక్కొక్కటి మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ కూడా వేసి ఇప్పుడు వీటిని ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే టేస్ట్ బాగుంటుంది. మంట కొంచెం హైలోనే పెట్టుకోండి, అప్పుడు ఆనియన్స్ మనకి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి. నేనైతే ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు పక్కన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఎగ్స్ని వేస్తున్నానండి. ఎగ్స్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈలోపు ఆనియన్స్ ఇప్పుడు వేగుతున్నాయి చూడండి. ఓకేనండి, ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. చూసారు కదండి, ఎగ్స్ని ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఆనియన్స్ వేగుతున్నాయి. నేనైతే ఈ ఆనియన్స్లో కొంచెం జీడిపప్పు కూడా వేసాను. ఈలోగా ఎగ్స్ కూడా మనకి ఫ్రై అయిపోయాయండి. చాలు, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఎగ్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం దంచుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. బై the way, eggs వేసేటప్పుడు నేను కొంచెం పసుపు వేసానండి, అది నేను చెప్పలేదు, చూసుకోండి. నేను ఇప్పుడు ఇందులో ఈ ఫ్రై అవుతున్న ఆనియన్స్ టమాటాస్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి మూత పెడతాను, సో that మనకి టొమాటోస్ ఆనియన్స్ బాగా కుక్ అయిపోతాయి సాల్ట్ వేయడం వలన.
ఓకే అండి, కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, నేనైతే మూత తీసి టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కడిగి పెట్టి ఉంచుకున్న రైస్ వేసాను. ఓకేనండి, రైస్ వేసి ఇప్పుడు ఇందాక ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఈ రైస్కి ఎంత అవసరమో అంత సాల్ట్ కూడా వేస్తున్నాను చూడండి. ఇందాక కొంచెం వేసాను కదా, ఇందులో సాల్ట్ ఒక half teaspoon pulao masala, half teaspoon pulao masala చేసి ఇప్పుడు ఈ రైస్ని బాగా కలుపుకుంటున్నాను చూడండి. చూడండి, రైస్ కూడా వేసాక నేను అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాను కదా. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకున్నాను కదండి. సో దీంట్లో నేను ఇప్పుడు 1కి 2 చొప్పున 6 గ్లాసులు వాటర్ వేయాలి. ఇప్పుడు నేను ఆ వాటర్ కూడా పోసుకుంటున్నాను చూడండి. చూడండి, ఫైనల్గా నేనైతే మీ ఇంట్లో కసూరి మేతి ఉంటే వేయండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. లేకపోయినా కూడా వేయకపోయినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకున్నాక ఫైనల్గా ఇందులో మనం వేయించి ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నానండి. మీరు ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే ఇప్పుడే మీరు సాల్ట్ యాడ్ చేసేస్తే మీకు ఫైనల్గా పలావ్కి సరిపోతుంది సాల్ట్ అనేది. సో ఇప్పుడు దీన్ని మీరు ఒక 3 to 4 whistles వేయించుకోండి. చూడండి, ఒక 4 విజిల్స్ తర్వాత మూత తీసేసరికి మనకి ఎగ్ పులావ్ అయితే ఈ విధంగా రెడీ అయింది. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకున్నాం. చూసారు కదండి, ఎగ్ పులావ్ మనకి ఫైనల్గా ఈ విధంగా రెడీ అయింది. ఇది మనకి ఇంట్లోనే ఈజీగా, క్విక్గా, ఏదైనా అర్జెంటుగా మనకి రసం చేయాలి, కూర చేయాలి అనుకునేటప్పుడు అవ్వలేదు, టైం లేదు అనుకుంటే 2 in 1గా క్విక్గా చేసేయచ్చు. ఇంకొకటి, ఇది జర్నీస్కి కూడా బాగా యూజ్ అయ్యే రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. జర్నీస్లో మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel. ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.